Audio Jungle.
Hi, hello, నమస్తే అండి. Welcome back to Vinoda's world. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఈ సీజన్లో మనకు ఎక్కువగా దొరికే కందగడ్డలండి. ఇవి మా సైడ్ అయితే కందగడ్డలని మేమైతే పిలుస్తూ ఉంటాము. నా చిన్నప్పటి నుంచి కూడా వీటిని కందగడ్డలనే పిలుస్తాము. సో కొన్ని కొన్ని ప్లేస్లలో మొరంగడ్డలని, చిలగడ దుంపలని కూడా పిలుస్తూ ఉంటారట. సో మీ సైడ్ ఏమని పిలుస్తారో నాకైతే కామెంట్ అయితే చేయండి. ఈ చిలకడ దుంపల్ని వాటర్ లేకుండా ఎలా ఈరోజు ఉడకబెట్టుకోవాలో నేనైతే ఈరోజు వీడియోలో అయితే చూపిస్తానండి. నా చిన్నప్పుడైతే మా వాళ్ళు వాటర్ వేసి ఉడకబెట్టేవాళ్ళు, కానీ నేను వాటర్ వేయకుండా ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం ఈ కందగడ్డల్ని కడగాలి కాబట్టి నేను వాటర్లో సాల్ట్ అయితే వేసి కాసేపు ఈ కందగడ్డలను అయితే ఉంచానండి, ఒక ఐదు నిమిషాల దాకా. ఐదు నిమిషాల తర్వాత చూడండి, ఇలా చేయితో అంటూ మొత్తం కడగాలి. ఎందుకు అంటే దానికంతా మట్టి ఉంటుందన్నమాట. సో కాబట్టి ఒక రెండు మూడు సార్లు అయినా వాష్ చేసుకోవాలండి. మనం ఎంత జాగ్రత్తగా కడుక్కుంటే అంత మంచిది అన్నమాట. సో చూడండి, ఫైనల్గా నాకైతే వాటర్ అయితే ఎంత నల్లగా అయిపోయాయో అంత మట్టి ఉందన్నమాట వాటికైతే. సో ఇప్పుడైతే మళ్ళీ ఫ్రెష్ వాటర్తో అయితే మళ్ళీ ఒకసారి కడిగైతే తీసుకుంటున్నాను. సో ఇప్పుడైతే వీటిని కొంచెం సన్నగా ఉన్నాయి తీసుకున్నాం అనుకోండి, మనకు తొందరగా అవే ఉడికిపోతాయి అన్నమాట. సో నేను వీటిని అయితే మధ్యలోకి అయితే కట్ చేస్తున్నాను. కట్ చేయకుండా కూడా ఉడకబెట్టుకోవచ్చు, కానీ ఇలా కట్ చేయడం వల్ల ఏంటంటే మంచిగా వేగిపోతాయి అన్నమాట. సో అన్నీ అయితే చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసి అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. మీరు ఏ బౌల్లో వీటిని ఉడకబెట్టుకుందాం అనుకుంటున్నారో ఆ బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకోండి. సో దీంట్లోనైతే నేను వచ్చేసి ఒక టూ స్పూన్స్ దాకా బెల్లం అయితే వేస్తున్నాను. కొంచెం బెల్లం వేయడం వల్ల స్వీట్నెస్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో బెల్లంతో పాటే కొంచెం సాల్ట్, పించ్ ఆఫ్ సాల్ట్ అయితే వేసాను. దాంతోపాటే నెయ్యి ఒక వన్ స్పూన్ దాకా నెయ్యి అయితే వేసానండి. నెయ్యి వద్దు అనుకుంటే ఆయిల్ అయినా కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, కానీ నెయ్యి వేస్తేనే బాగుంటుందన్నమాట ఈ కందగడ్డలు వచ్చేసి. సో అన్నీ ఒకసారి ఇలా కలుపుకున్నాం అనుకోండి. కలుపుకొని ఇప్పుడైతే దీన్ని స్టవ్ పైన పెట్టేసుకుందాము. కాకపోతే ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేయాలండి, హై ఫ్లేమ్లో అస్సలకే చేయకూడదు. ఇలా చేసి ఇవ్వడం వల్ల దీంట్లో ఉన్న విటమిన్స్ కూడా ఎటు పోకుండా మనకు పర్ఫెక్ట్గా దాంట్లోనే ఉంటాయి కాబట్టి పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిదండి ఈ కందగడ్డలు వచ్చేసి. వీటిపైన మూత అయితే కంపల్సరీ పెట్టాలండి. మూత పెట్టి చూడండి, కాసేపు అయిన తర్వాత కొంచెం వేగిపోయాయి కదా, ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ పట్టేలాగా ఉందండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మనకు పర్ఫెక్ట్గా మన ఈ కందగడ్డలు, ఈ మొరంగడ్డలు అయితే ఉడికిపోతూ ఉంటాయండి.
ఇలా ఈ కొంచెం నెయ్యి వేయడం వల్ల ఉడకట్లేదు, మాడిపోతున్నాయని మీకు అనిపించింది అనుకోండి, పైన ఒక బౌల్ పెట్టి దాంట్లో కొన్ని వాటర్ వేసి పెట్టండి, అలా అయినా ఉడికిపోతాయి. కానీ నాకైతే నేను తెలిసినంత వరకు అయితే ఈ మాదిరిగానే ఉడకబెట్టేస్తానండి. చూడండి, మనకైతే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోకి ఉడికిపోయాయి. చూస్తున్నారు కదండి, ఫోర్క్ పెడితే ఊరికే దిగిపోయింది. సో ఇప్పుడు ఈ ఎమ్మి ఎమ్మిగా ఉన్న ఈ మన కందగడ్డలు చిలకడ దుంపలను అయితే ప్లేట్లో వేసుకొని పిల్లలకైనా పెద్దలకైనా ఇచ్చామనుకోండి చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. సో చెప్పాను కదండి, మా సైడ్ అయితే వీటిని కందగడ్డలు అని అంటారు. మరి మీ సైడు వీటిని ఏమని పిలుస్తారో నాకైతే కామెంట్ అయితే చేయండి అని చెప్పాను కదండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ కూడా ఉన్నాయి, మీరైతే వెళ్ళి చూడకుంటే ఒకసారి అయితే వెళ్ళి చూసేయండి. మన ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసుకొని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. మీ vinoda's world.